హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే హోటల్ స్టైల్లో ఇడ్లీలు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చేసి చూపిస్తున్నా అండి. ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి హోటల్ స్టైల్లో ఇడ్లీలు ఏ విధంగా చేయాలి అంటే, హోటల్ స్టైల్లో అంటే హోటల్లో చాలా మెత్తగా ఉంటాయి కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి, మంచిగా అసలు పువ్వుల్లాగా అయితే ఉంటాయి కదా, చాలా మృదువుగా ఉంటాయి. అది అదే మన ఇంట్లో చేసుకుంటే అనుకో కొంచెం సాయంత్రం వరకు గట్టిగా అయితే అవుతాయి. అట్లా గట్టిగా కాకుండా ఉండాలంటే నేనైతే ఒక మంచి టిప్ అయితే చెప్తాను, చూడండి. సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంటాయండి ఇడ్లీలు అయితే. చూడండి ఏ విధంగా చేయాలనేది చూడండి, నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మినపప్పు తీసుకున్నా. మినపప్పు అయితే ఒక గ్లాసు సగం అయితే తీసుకుంటున్నా. ఒక గ్లాసు పోసిన కదా, ఇప్పుడైతే సగం గ్లాస్ అయితే పోసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు ఈ పప్పును నీట్గా కడుక్కోవాలి. ఒక రెండు సార్లన్నా ఒకసారన్నా కడుక్కోవాలి. పప్పు అయితే తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ సగం పప్పు అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇదే గ్లాస్ తోటి ఇడ్లీ రవ్వ నాలుగు గ్లాసుల రవ్వ అయితే పోసుకున్నా. పోసుకొని అయితే నానబెట్టుకున్నా అండి. ఇంకా ఇప్పుడు మినపప్పు ఇడ్లీ రవ్వ అయితే నాలుగు గంటలు అయితే నానబెట్టుకుంటా. తర్వాత నాలుగు గంటల తర్వాత మినపప్పు అయితే మంచిగా అయితే నానింది. ఇంకా మినపప్పునైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నా. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా. ఎక్కువ చూసిండ్రు కదా, ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకున్నా అండి. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు మినపప్పు అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మిక్సీ పట్టుకున్న దాంట్లో అయితే ఇప్పుడు ఇడ్లీ రవ్వనైతే గట్టిగా పిండుకొని అయితే ఇంకా వేసుకోవాలి. చాలా గట్టిగా అయితే పిండుకోవాలండి, వాటర్ లేకుండా అయితే పిండుకోవాలి. ఇంకా ఈ విధంగా ఇంకా ఈ విధంగా నేను ఇడ్లీ రవ్వ మొత్తం అయితే పిండుకుంటున్నా. ఇంకా నేను పిండుతుంటే ఇడ్లీ పిండి ప్రిపేర్ చేస్తుంటే పక్కన అయితే మా పిల్లలైతే నేను కూడా పిండుతా అని అంటున్నారు. పక్కనైతే మా పిల్లలైతే కూర్చొని చూస్తున్నారండి. ఇంకా ఈ విధంగా పిండి అయితే ఇడ్లీ రవ్వనైతే మొత్తం గట్టిగా పిండుకొని ఇంకా మనం మిక్సీ పట్టుకున్న మినపప్పులోకి అయితే వేసుకోవాలి. ఇంకా రవ్వ అయితే మొత్తం అయితే పిండుకొని అయితే వేసుకున్నాము. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు రెండు మినపప్పు అండ్ ఇడ్లీ రవ్వ రెండు కలిసేటట్లయితే బాగా కలపాలి.
ఇంకా మనము కలుపుకునే విధానంలోనే ఉంటుంది. ఇడ్లీలు మెత్తగా రావాలంటే మనం పిండి ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటే ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా అయితే వస్తాయండి. నా సింపుల్ టిప్ ఇదేనండి. ఇంకా ఇప్పుడు ఇడ్లీ పిండిలో ఏమేమో మెంతులు ఏదేదో వేస్తారు, కానీ నేనైతే ఏమి వెయ్యను. జస్ట్ పిండి అయితే చాలాసేపు అయితే కలుపుకుంటా. నేనైతే ఒక పది పదిహేను నిమిషాలు అయితే బాగా కలుపుకుంటా. మనం కలుపుకుంటేనే ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి, సాయంత్రం వరకు గట్టి పడకుండా అయితే ఉంటాయి. నేనైతే ఇంకా ఈ విధంగా అయితే పది పదిహేను నిమిషాలు అయితే బాగా కలుపుకుంటా. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను పది పదిహేను నిమిషాలు బాగా కలుపుకుంటే ఇడ్లీ పిండి అయితే ఈ విధంగా అయితే అయ్యింది. ఇంకా ఇప్పుడు దీన్ని ఇంకా గంటె తీసేసి మూత పెట్టుకొని గాలి తగలకుండా బాగా ఇట్లా ఆవిరి అనేది రావాలి. గాలి తగలకుండా మూత అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గిన్నె అయితే బోర్లిస్తున్నా. ఒక నైట్ అంతా పెట్టుకున్నా ఇట్లా. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇడ్లీలు వేయడానికని ఇంకా పిండి అయితే చూస్తున్నా. ఇప్పుడు చలికాలం కదా, పిండి అయితే పొంగదు, జస్ట్ కొంచెం లైట్గా మాత్రమే పొంగిందండి. ఇంకా వింటర్ సీజన్లో చలి తగు చలి ఉంటుంది కాబట్టి పొంగదు. ఇంకా మూత పెట్టినా కానీ పొంగకుండా అయితే ఉంది, అయినా ఏం కాదండి. ఇంకా ఇక్కడైతే నేను ఇడ్లీ పిండిలో అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నా. మనకు సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేయాలి. మరీ పిండి అనేది గట్టిగా ఉండకుండా కొన్ని వాటర్ యాడ్ చేసి పిండి అనేది కొంచెం మంచిగా లూజ్గా అయితే అవుతుంది. ఇడ్లీలు కూడా మంచిగా వస్తాయండి. నేను ఇడ్లీ పిండి తయారు చేసుకొని ఇడ్లీలు వేసేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా. అంటే చిన్న చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న చాయ్ గ్లాస్ అన్నీ, చాయ్ గ్లాసు కూడా కాదు, చాయ్ గ్లాసులో సగం అయితే నీళ్ళు అయితే పోసుకుంటా. ఇంకా అట్లనే వేయకు వేస్తే కొంచెం ఇడ్లీలు గట్టిగా ఉంటాయని నేనైతే గ్లాసులో సగం గ్లాసు మాత్రమే వాటర్ అయితే వేసుకుంటా. ఇంక ఇక్కడ వాటర్ వేస్తేది నేను చూపించలేదు, ఆ చిన్న క్లిప్ అనేది కొంచెం మిస్ అయిందండి. ఇంకా అందుకోసమని నేను వాటర్ వేసింది చూపించలేకపోయినా. ఇంక ఇప్పుడు ఉప్పు కల్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లో అయితే కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఒక చెంబు నీళ్ళు, అంటే ఒక చెంబు కన్నా కొన్ని తక్కువనే పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువైతే కూడా ఇడ్లీలు మంచిగా రావండి. అందుకోసమని కరెక్ట్గా ఒక చెంబు కంటే కొంచెం తక్కువనే పోసుకోవాలి, కానీ ఎక్కువ మాత్రం అస్సలు పోసుకోవద్దు. ఇంక ఇప్పుడు కుక్కర్లో వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఫస్ట్ నీళ్ళు అయితే బాగా మరిగించుకోవాలి. ఇంకా పొయ్యి మీద అయితే పెట్టుకున్నా కదా, మంట సిమ్లోనే పెట్టుకోవాలి. ఆలోపు మనం ఇడ్లీ ప్లేట్లకు కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి.
మనం ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ పెట్టుకుంటేనే ఇడ్లీలు మంచిగా అయితే వస్తాయి. పొరపాటున ఆయిల్ పెట్టకుండా అట్లనే వేసిండ్రు అనుకో మర్చిపోయి, ఇంకా ఇడ్లీలు అయితే తీయడానికైతే అతుక్కుపోతాయి, రావండి. నేనైతే అంటే ఫస్ట్ టైం నా లైఫ్లో ఇడ్లీలు చేయ ఫస్ట్ టైం చేసినప్పుడు నేను నాకు తెలియక ఆయిల్ పెట్టకుండా వేసిన పిండి అయితే ప్లేట్లకు వేసిన వేసి వే ఇడ్లీలు ఉడికిన తర్వాత చూసి అప్పుడైతే మొత్తం అతుక్కుపోయినాయి, అసలు రాలేదండి. ఇంకా అప్పటి నుంచి ఈ పొరపాటు అయితే అసలు చేయను, మర్చిపోకుండా అయితే ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ అయితే కంపల్సరీ అయితే పెట్టుకుంటా. ఇంకా కంపల్సరీ అయితే ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఇంకా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే పిండి అయితే కొద్ది కొద్దిగా అయితే ఇంకా వేసుకోవాలి ప్లేట్లలో అయితే. ఇంకా ఈ విధంగా పిండి అయితే ప్లేట్లలోకి అయితే కొంచెం కొంచెం అయితే పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే నాలుగు ప్లేట్లలో అయితే నేను పిండి అయితే రెడీ చేసిన కదా. ఇప్పుడు ప్లేట్లు ఏ విధంగా పెట్టుకోవాలనేది చూడండి. హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్ అనేది ఇడ్లీ మీద పడేటట్లయితే చూసుకోవాలి. కంపల్సరీ ఇట్లయితే చూసుకోవాలి. చూపిస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా ఈ విధంగా హోల్స్ ఇడ్లీ మీద పడేటట్లయితే చూసుకోవాలి, ఇడ్లీ పిండి మీద పడేటట్లయితే చూసుకోవాలి. ఈ విధంగా నేను రెండో ప్లేట్ కూడా అయితే పెడుతున్నా. ఇంకా ఈ హోల్ కూడా ఇడ్లీ మీద పిండి పడేటట్లయితే చూసుకోవాలి. ఓ పొరపాటున ఏ ఒక్క హోల్ ఖరా పెట్టకున్నా కానీ ఇడ్లీ ఖరాబ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే నాలుగు ప్లేట్లకు ఈ విధంగా అయితే ప్లేట్లు అయితే సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా ఇట్లా పెట్టుకుంటేనే పిండి ఖరాబ్ కాకుండా అయితే ఉంటుంది. ఇంకా తర్వాత ఇప్పుడు పొయ్యి మీద అయితే కుక్కర్లో వాటర్ పోసి మసిలించుకుంటున్నాం కదా. ఇప్పుడు వాటర్ అయితే బాగా మసిలిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్ ఇడ్లీ స్టాండ్ అనేది ఇందులో అయితే పెట్టుకోవాలి. ఇంకా పెట్టుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఇడ్లీలను. ఇంకా ఇప్పుడు ఇడ్లీలు అయితే ఒక పొయ్యి మీద అయితే పెట్టినా కదా. ఇంకా ఇప్పుడు ఇంకొక పొయ్యి మీద అయితే నేను చట్నీ అయితే వేస్తున్న, పల్లీ చట్నీ. పల్లీలు అయితే వేయించుకున్నా అండి. చట్నీకి సరిపడినంత పల్లీలు అయితే తీసుకొని ఫస్ట్ అయితే వేయించుకున్న వేయించుకొని ఒక ప్లేట్లకు అయితే తీసుకున్నా అండి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే నేను మిక్సీ జార్ అయితే తీసుకున్నా, వేయించిన పల్లీలు అయితే వేసుకున్నా. తర్వాత ఏడు ఎనిమిది ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకుని ఉప్పు అయితే వేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి.
కొన్ని వాటర్ వేసుకొని ఇంకా ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలండి. నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా. నేను పల్లీ చట్నీ ఎప్పుడైనా ఇట్లనే చేసుకుంటా అండి. అంటే మా ఇంటి పక్కల బండి మీద పెట్టి అమ్ముతారు, వాళ్ళు చట్నీ ఎట్లా చేస్తారు అనేది నేను మరీ దగ్గర వెళ్ళి చూసిన. అందుకే నేను అప్పటి నుంచి చట్నీ నేను ఇట్లనే చేస్తా. ఆ బండి వాళ్ళ దగ్గర పల్లి చట్నీ అయితే సూపర్గా అయితే ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళు అట్లనే చేస్తారు కాబట్టి నేను కూడా ఇట్లనే చేస్తాను అండి. ఇంకా మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నా. తీసుకొని ఇంక ఇప్పుడు పోపు అయితే పెట్టుకుంటున్నా. ఇంకా పోపు పెట్టుకోవడానికి చిన్న బాండి అయితే ఇంకా పెట్టుకున్నా అండి పొయ్యి మీద.
ఇంక ఇప్పుడు చట్నీ అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నా. ఇంకా అచ్చం హోటల్ స్టైల్ లాగానే పల్లి చట్నీ ఏ విధంగా ఉంటుందో సేమ్ అట్లనే చేసిన అండి. చూసిండ్రా? ఇంకా ఇప్పుడు ఇడ్లీ చట్నీలకైతే రెడీ అయితే అయింది చట్నీ అయితే. ఇప్పుడు దీన్ని అయితే పక్కనైతే ఉంచుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇడ్లీలు ఉడికినాయా లేదా నేనైతే మూత తెరిచి అయితే చూస్తున్నా. ఇడ్లీలు ఉడికినాయా లేదా అని తెలుసుకోవాలంటే చేయి పెట్టి చూస్తే చేయికి అతుక్కోకుంటే ఇడ్లీలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు అతుక్కోలేదు కాబట్టి ఇంకా ఇడ్లీలు అయితే ఉడికిపోయినాయి. స్టవ్ బంద్ చేసి ఇంకా కిందికి అయితే తీసుకుంటున్నా. ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ అయితే కిందికి తీసుకున్నా. ఇంకా ఒక్కొక్క ప్లేట్లు అయితే సపరేట్ అయితే వేస్తున్నా, ఎందుకంటే చల్లారాలి కాబట్టి. తీస్తుంటే చేయి కాలుతుందని ఒక్కొక్క ప్లేట్ అయితే కిందికి అయితే తీసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇడ్లీలు తీయడానికని నేనైతే చాకుతోటి అయితే వాడుతా. చాకు ఇక్కడ షార్ప్ ఉంటుంది కదా, తీయడానికి చాలా ఈజీగా ఉంటుందని నేను చాకుతోటి అయితే తీస్తాను అండి. నాకు ఇంతకు ముందుకు ఒక వీడియో అయితే పెట్టిన, అచ్చం హోటల్ స్టైల్లో ఇడ్లీలు ఏ విధంగా వేయాలనేది ఒక వీడియో అయితే పెట్టిన. ఆ వీడియోలో నేను చాకుతోటి అయితే ఇడ్లీలు తీసిన, తీస్తే ఒకరు కామెంట్ అయితే పెట్టిండ్రు, చాకుతోటి తీయడం ఏం బాగాలేదండి అని ఒకరు కామెంట్ అయితే పెట్టిండు. ఇది చాకు అయితే గలీజ్ అయితే ఏం కాదు కదా అన్న, కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుందని, తీయడానికి ఈజీగా ఉంటుందని నేను ఇంకా చాకుతోటి అయితే తీస్తున్నా. ఇంక ఇప్పుడు ఇడ్లీలు అయితే తీస్తున్నా చూడండి. చాకుతోటి చాలా ఈజీగా వస్తుందని నేను ఎప్పుడైనా చాకు యూజ్ చేస్తా. ఇంక ఇప్పుడు ఇడ్లీ చూడండి, చాలా స్పాంజీ లాగా అయితే ఉంది కదా, చూడండి చాలా బాగా వచ్చింది ఇడ్లీ అయితే. అచ్చం హోటల్ స్టైల్లో ఎట్లా అయితే ఉంటాయో సేమ్ అట్లనే ఉంది కదా. ఇంకా నేనైతే ఇంకా ఈ విధంగా అయితే ఇడ్లీలు అయితే మొత్తం అయితే తీసేసుకున్నా. చూడండి, ప్లేటు తీ ప్లేటుకు కూడా ఎక్కడ అంటుకుపోకుండా అయితే వచ్చింది కదా, చాలా నీట్గా అయితే వచ్చింది కదా. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. నిజంగా చాలా బాగా వచ్చినాయి ఇడ్లీలు అయితే. మీరు కూడా తప్పకుండా నా వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మీరు కనుక ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి.
ఇంకా ఈ విధంగా నేను అన్ని ప్లేట్లకు అయితే ఇడ్లీ అయితే తీస్తున్నా అండి. ఇంకా మొత్తం అయితే ఇట్లానే చేసుకున్న ఇడ్లీ అయితే రెండో వాయి కూడా అయితే వేసి ఇంక ఇట్లనే చేసుకున్నా.
ఇడ్లీలు అయితే వేసిన కదా, ఇప్పుడు తినైతే చూపిస్తున్నా. చట్నీ ఎలా వచ్చిందో అనేది టేస్ట్ అయితే చూస్తున్నా. బాగుందండి, సూపర్గా అయితే ఉంది. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.